Hi friends, so నిన్న నైట్ డిఎస్సి మార్క్స్ లిస్టుని అభ్యర్థులు ఎవరెవరికి వచ్చాయో డిఎస్సి నిర్వహిస్తున్న సంస్థ క్లియర్గా ప్రకటించింది. సో ఇది చూసిన తర్వాత నాకు చాలామంది మెసేజ్లు పెట్టారు. ఆ మెసేజ్లను దృష్టిలో పెట్టుకుని ఈ వీడియో చేస్తున్నాను. ఇంతకు ఏమని మెసేజ్ పెట్టారంటే, మాకు ఇన్ని మార్కులు వస్తున్నాయి, భయమేస్తుంది, అసలు ఉద్యోగం వస్తుందంటారా అని. నేను ఆన్సర్ ఏం పెట్టానంటే, నేను జాతకాలు చెప్పబోవటం లేదు అని పెట్టాను. అంటే ఎందుకు ఇలా చెప్పాల్సి వస్తుందంటే, మీరు మొదటి నుంచి డిఎస్సి నోటిఫికేషన్ రావటానికి నలభై ఐదు రోజుల ముందు నుంచి నేను ఏమి ఎలా ఎక్స్పెక్ట్ చేసి చెప్తున్నానో అలాగే రిజల్ట్ వస్తుంది, అలాగే జరుగుతుంది అని మీరు గమనించారని నేను అనుకుంటున్నాను. అలాంటి నేపథ్యంలో వాళ్ళ కటాఫ్ల గురించి నన్ను అడగటంలో తప్పేం లేదు. మిత్రులారా, మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈ సోషల్ మీడియా కటాఫ్ల గురించి అసలు మర్చిపోండి. మీలో చాలామంది ఆందోళనకు గురవుతున్నారు, అసలు మాకు ఈ ఉద్యోగం వస్తుందా రాదా, ఇన్ని మార్కులు వచ్చినాయి, ఈ మార్కులకు మేము ఫిట్ అవుతామా అవ్వమా అని. దయచేసి ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మీకు అరవై రెండు వచ్చినా, డెబ్బై ఐదు వచ్చినా, డెబ్బై ఆరు వచ్చినా, ఇంకాస్త ఎక్కువ మార్కులు వచ్చినా అనేక పర్మిటేషన్స్ కాంబినేషన్స్తో ఈ ఫైనల్ ఫలితాలు వస్తాయి. అది డిఎస్సి ద్వారానే మనకు అర్థమవుతుంది, డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీ ద్వారా. ఇప్పుడు ఎగ్జామ్ పెట్టారు, ఎగ్జామ్లో మీ టెట్ వెయిటేజ్ ఇచ్చారు, మీకు మూడు పేపర్లోనూ వచ్చిన మార్క్స్ని క్లియర్గా ప్రొజెక్ట్ చేశారు, రైట్? అలా స్కూల్ అసిస్టెంట్ ఇలా అన్నిట్లో దేని దానికి ఇచ్చుకుంటూ వచ్చారు. అలాగే ఏదో ఒక సంస్థ హైయెస్ట్ మార్క్ మాదే అని ఒక నైంటీ ప్లస్ మీద అనౌన్స్ చేసిన తర్వాత ఎస్జిటి అభ్యర్థులు చాలా భయపడుతున్నారు. చూడండి, మీ ఫైనల్ రిజల్ట్ అనేది, అవును మర్చిపోయాను, ఆగస్టులోపే కదా నేను అన్నమాటే కదా, నాకు శాలరీ మూడు రోజులదైనా ఇవ్వాల్సి వస్తుంది, మీరు గుర్తుపెట్టుకోండి. బహుశా ఇరవై ఐదు ఇరవై ఏడులో డిఎస్సి లిస్టు కూడా బయటకు వస్తుంది. నెలాఖరు లోపు చేరిపోతారని మొన్న ముఖ్యమంత్రి గారు కూడా చెప్పారు. నేను ఇదే విషయాన్ని పదే పదే చెప్పి మొన్న జోక్ కూడా వేసాను, చివరి మూడు రోజులదైనా నాకు ఇవ్వాలి అని, ఎందుకంటే మీరు అప్పుడు మూడు రోజులే అవుతుంది కాబట్టి. సరే, ఇదంతా కూడా పక్కన పెట్టేస్తే మీకు ఉద్యోగం వస్తుందా రాదా అన్న విషయాన్ని అనేక విషయాల్లో పరిగణలోకి తీసుకోవాలి. Number one, local non local. Number two, number of vacancies. Number three, reservations. Okay, number four, S G T versus school assistant. ఇప్పుడు కొంతమంది ఉంటారు, స్కూల్ అసిస్టెంట్గా వేరే జిల్లాలో బతికే కంటే ఎస్జిటికి ఇక్కడే బతికేద్దాం అనుకుంటారు. అప్పుడు ఇలా అనుకునే వారి సంఖ్యని బట్టి మీకు రావటం రాకపోవటం అనేది ఉంటుంది. అందువల్ల మీరు ఏదో ఒకటి రెండు హైయెస్ట్ మార్కులు విని జిల్లాలో లేదా సోషల్ మీడియా కబుర్లు విని, కబుర్లు అంటే కబుర్లు అంటే టైంపాస్ చెప్పేవి, కబుర్లు విని అయ్యో మా జిల్లాలో ఇంత కట్ ఆఫ్ ఉందన్నారు, నాకు డెబ్బై రెండే వచ్చినాయి, నేను ఫిట్ కాదు, అయిపోయింది నా లైఫ్ అంతా అని బాధపడకండి. పోటీ పరీక్షల్లో అంతిమ విజేతలు కొద్దిమందే ఉంటారు, ఆ పదహారు వేల మంది. కానీ ఇప్పటి నుంచే మీకు వచ్చిన మార్కులను ఆధారం చేసుకుని మీరు నేను సెట్ కానేమో అని భయపడటం అనేది అవివేకము అని చెప్పటం ఈ వీడియో ఉద్దేశం. ఓకే, ఇందా చెప్పినట్టుగా లోకల్ నాన్ లోకల్, సపోజ్ మీ దగ్గర ముందున్న వాళ్ళు వివిధ కారణాల వల్ల నాన్ లోకల్లో పెట్టారనుకోండి, లేదా ఎస్జిటి వాళ్ళు స్కూల్ అసిస్టెంట్ పెట్టారనుకోండి, లేదా స్కూల్ అసిస్టెంట్ వాళ్ళలో కొంతమంది ఎస్జిటి లోకల్ వస్తుంది అనుకోండి, ఎన్నో పర్మిటేషన్స్ కాంబినేషన్స్ ఉన్నాయండి. మీరు అవన్నీ పరిగణలోకి తీసుకోకుండా మీకు వచ్చిన మార్కులను చూసుకుని అయ్యో నాకు తక్కువ వచ్చాయే ఇక నాది పోయిందే అని అధైర్యపడకండి. నేను వచ్చిన మెసేజ్లన్నిటికీ ఆన్సర్ ఇచ్చేది అదే, అధైర్యం వద్దు. అనేక పర్మిటేషన్ కాంబినేషన్లు ఉన్నాయి. ఈ లోపల కొంతమంది అసలు ఆ పరీక్ష రాసిన వాళ్ళల్లో కూడా కొంతమంది ఈ ఉద్యోగాల్లో చేరే ఉద్దేశం లేని వాళ్ళు కూడా ఉన్నారు. దానికి కారణాలు నేను తర్వాత మరో వీడియోలో చేస్తాను, ఇప్పుడు చేయటం సందర్భోచితం కాదు. ఎందుకంటే ఒక రకంగా మార్క్స్ వచ్చేసి కొంతమంది ఆనందంతో ఉన్నారు, కొంతమంది బాధతో ఉన్నారు, కొంతమంది అయోమయంలో ఉన్నారు. అలాంటి పరిస్థితుల్లో నేను కొన్ని నగ్న సత్యాలు చెప్పి వీళ్ళు జాయిన్ అవ్వట్లేదు అని చెప్పటం వల్ల ఆవేశం వచ్చేస్తుంది. అందువల్ల వాళ్ళ కారణాలు వాళ్ళకు ఉన్నాయి. నాకు స్టూడెంట్ కమ్యూనిటీతో టచ్ చాలా ఎక్కువ ఉంటుంది. ఎవరో ఏదో నేను గాలిలో కూర్చున్నాను, హైదరాబాద్లో కూర్చున్నా కాదు, నేను ఆంధ్రాలోనే ఉన్నా. చాలామంది తెలియని విషయాలు ఇవి. ఓకే, సో అందువల్ల మీకు నేను చెప్పేది ఏంటంటే, రేపు సెలక్షన్లో వచ్చిన తర్వాత district selection committee local non local, రిజర్వేషన్లు, ఎస్జిటియా, స్కూల్ అసిస్టెంటా, ఇలాంటివి అనేక పర్మిటేషన్ కాంబినేషన్లతోటి చెప్పలేము. మీకు వచ్చిన మార్కు తక్కువైనా కానీ మీకు ఉద్యోగం వచ్చే అవకాశం ఇంకా చచ్చిపోలేదు. దయచేసి ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. రైట్, అలాంటి పరిస్థితుల్లో మీరు ఇప్పటి నుంచి ఆందోళన చెంది అనవసరంగా నేను కోల్పోయాననే భావనతో, భయంతో, ఉద్వేగంతో మీరు ఇబ్బంది పడవద్దు అనేది నా యొక్క సూచన. ఓకే, అలాగే నార్మలైజేషన్ వల్ల నష్టపోయామంటే నేను కొన్ని మార్క్స్ లిస్టులు చూశాను. దాంట్లో కొంతమంది నార్మలైజేషన్ వల్ల వాళ్ళ ఎక్స్పెక్టెడ్ కన్నా మార్కులు ఎక్కువ ఉన్నాయి. ఓ మూడిట్లోనూ రెండిట్లో ఎక్కువ వచ్చినాయి, ఒక దాంట్లో తగ్గినాయి. నార్మలైజేషన్ ప్రాసెస్ సైంటిఫిక్ అనే నా అభిప్రాయం. ఎందుకంటే ఆ వచ్చిన డిఫికల్టీ యావరేజ్ తీసుకుని దాంట్లో కొన్ని లొసుగులు ఉన్నాయి, లెవెన్ నేను చెప్పటలేదు. ఓకే, బట్ యావరేజ్ తీసుకుని అటు వాళ్ళని ఇటు వాళ్ళని మ్యాచ్ చేసే పద్ధతి. కాబట్టి నార్మలైజేషన్ ప్రక్రియలో మార్కులు తగ్గటం వలన మేము నష్టపోయామని అనుకోబాకండి. మార్కులు మీకు పెరిగిన పేపర్లు కూడా ఉంటాయి, అది కూడా చూసుకోండి. కాబట్టి ఓవరాల్గా చెప్పాలి అంటే నేను ఫీడ్బ్యాక్ తీసుకున్నంత వరకు పిల్లలు చాలా హ్యాపీగా ఉన్నారు.
తక్కువ వాళ్ళు వచ్చినప్పుడు, తక్కువ మార్కులు వచ్చినప్పుడు బాధ ఉంటుంది. బట్ ఓవరాల్గా ఎగ్జామ్ మొత్తం జరిగిన విధానంలో సంతృప్తిని ప్రకటించారు చాలామంది పిల్లలు, చాలా సంతోషంగానే ఉన్నారు. ఎవరైతే బాగా తక్కువ మార్కులు వచ్చినాయో వాళ్ళు నెక్స్ట్ డిఎస్సికి రెడీ అవ్వాలనుకుంటున్నారు. దా అది మంచి ఆలోచన కదా, that is positive thinking. చదవలేకపోవటానికి, మార్కులు రాకపోవటం లేకపోవటానికి ఎన్ని కారణాలు ఉంటాయో మన ఫెయిల్యూర్కి కూడా అన్ని కారణాలు ఉంటాయి. అలాగే రేపు రాబోయేదానికి అన్ని పాజిటివ్ అంశాలతో ముందు ప్రయత్నం ప్రారంభించండి, మీకు మంచి అవకాశం. కాబట్టి చివరి ముగింపు ఏంటంటే, వచ్చిన మార్కులను చూసుకుని భయపడవద్దు, కంగారు పడవద్దు, ఆందోళన చెందవద్దు. మీ ఛాన్సెస్ ఇంకా ఉన్నాయి అని ఫైనల్ లిస్ట్ వచ్చే వరకు ఆశతో ఉండండి. ఆందోళనతో ఉండటం వల్ల నష్టం లేదు, ఆశతో ఉండటం వల్ల ఆనందం అన్న మిగులుతుంది. ఫైనల్ లిస్ట్ వచ్చినా కూడా నేను నష్టపోయాననే భావనకు గురవ్వద్దు. చక్కగా మళ్ళీ నెక్స్ట్ టెట్ డిఎస్సికి రెడీ కండి. అనేక సందర్భాల్లో నాకేం కోచింగ్ లేవండి టెట్ డిఎస్సీలు ఇట్లాంటి వాటికి సంబంధించి. కానీ నేను ఎందుకు చేయమంటున్నానంటే ఇప్పటి నుంచి ప్రిపేర్ అవ్వండి, మొన్నటి అనుభవాలను దృష్టిలో పెట్టుకోండి, టెట్ పేపర్ గట్టిగా ప్రిపేర్ అవ్వండి. నేను కొన్ని మార్క్స్ చూశాను, టెట్లో వాళ్ళకి పన్నెండు పన్నెండు పది తొమ్మిది వచ్చినాయి, మళ్ళీ డిఎస్సిలో చాలా మంచి మార్క్స్ వచ్చినాయి. అలా మీరు అక్కడ ఐదు ఆరు మార్కులను కోల్పోయే బదులు ఇంకాస్త తెచ్చుకోగలిగితే, మంచి మార్కులు తెచ్చుకోగలిగితే ఆ ట్వంటీ అవుట్ ఆఫ్ ట్వంటీకి చాలా ఎక్కువ ప్రయోజనం ఉంటుంది కదా. పన్నెండు గుడ్ స్కోర్ అండి, there is no doubt at all. ఇంకాస్త పెరగచ్చు, ఫోర్టీన్ దాకా లాగొచ్చు. ఎనీవే, ఈ విధంగా మీరు వర్కౌట్ చేయండి. ఎప్పుడు కూడా పాజిటివ్ దృక్పథంలో ఉండండి. ఏదో అయిపోయింది, కొంపలు మునిగిపోయిందని దిగులు చెందకండి. దిగులు చెందటం వల్ల అనారోగ్యం పాలవుతారు తప్ప ఆశాజనకంగా బతకలేరు. ఈ విషయాలన్నీ దృష్టిలో పెట్టుకోండి. ఓకే, ఇంకొక వీడియో నేను సెలక్షన్స్ పూర్తయ్యాక మీకు చేస్తాను. అంటే నేను ఎంత క్యాలిక్యులేటివ్గా చెప్తానో అంతే క్యాలిక్యులేటివ్ వీడియోలు చేస్తాను. నాకు పొద్దున్న టైం దొరికింది, సాయంత్రం టైం దొరికింది, అంత ఓపిక లేదు, అంత టైం లేదు నాకు. ఉన్నదేదో విషయాన్ని అనలైజ్ చేస్తాను. I think మీలో ఎవరైనా సరే డిఎస్సి పరంగా ఇబ్బందులు పడితే ఇప్పటి నుంచి గ్రూప్ టూ, గ్రూప్ వన్ లాంటివి కూడా మీరు ప్లాన్ చేసుకోవచ్చు. అలాగే సెలక్షన్ అయిన తర్వాత టీచర్ పోస్ట్ కంటే బెటర్మెంట్ కావాలి అనుకుంటే డెఫినెట్లీ గ్రూప్ వన్ టూకి మీరు లక్ష్య అనే యాప్లో మీరు కోర్సెస్ని సెలెక్ట్ చేసుకోండి. Okay, right, I wish you all the best. Thank you.